మీరెప్పుడైనా నిద్రలో ఉన్నప్పుడు మీ చెస్ట్ పైన ఏదో ఒక ఆకారం కూర్చొని మీ పీక నొక్కినట్లు, ఊపిరి ఆడకుండా చేసినట్లు అనిపించిందా? దయ్యం మీ చెస్ట్ పైన కూర్చున్నట్లు అనిపించిందా? ఇది చాలా మందికి జరుగుతుంది. దీనిని స్లీప్ పెరాలసిస్ అని అంటారు. ఆ సమయంలో కాళ్ళు చేతులు ఆడవు, చెస్ట్ అంతా బిగుసుకుపోయినట్లు అనిపిస్తుంది. హెల్ప్ కోసం పిలుద్దామని అరిచినా అరిచినట్లు ఉంటుంది, కానీ మాట బయటికి రాదు. చాలా భయం కూడా వేస్తుంది. ఆ తర్వాత మెలకువ వస్తుంది. ఇది చాలా మందిలో జరుగుతూనే ఉంటుంది. మెడికల్ టర్మినాలజీలో దీనిని స్లీప్ పెరాలసిస్ అని అంటారు. ఈ స్లీప్ పెరాలసిస్ ఎందుకు వస్తుందంటే సరైన నిద్ర లేకపోవడం వలన, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఎక్కువ అవడం వలన, కెఫెన్ కానీ ఆల్కహాల్ కానీ ఎక్కువగా మోతాదులో తీసుకున్నప్పుడు కూడా ఈ ప్రాబ్లం రావచ్చు. వెంటిలేషన్ లేకుండా పడుకున్నప్పుడు, నిండుగా దుప్పటి కప్పుకొని చెస్ట్ పైన చేతులు పెట్టుకొని పడుకున్నప్పుడు కూడా ఈ స్లీప్ పారాలసిస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా సైకాట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ స్లీపింగ్ పారాలసిస్ తరచుగా వస్తూ ఉంటుంది. మరి దీనిని ఎలా తగ్గించుకోవాలంటే దీనికోసం మీ స్లీప్ హెల్త్ని ప్రాపర్గా ఉండేలా చూసుకోండి. ప్రతిరోజు కనీసం 7 నుంచి 9 గంటల నిద్ర అనేది ఉండాలి. స్ట్రెస్ మరియు యాంగ్జైటీ రిలీఫ్ కోసం బయట ప్రశాంత ప్రకృతి వాతావరణంలో తిరగాలి. పడుకునే ముందు స్క్రీన్ చూడడం అనేది చేయకూడదు. కెఫిన్ కానీ ఆల్కహాల్ కానీ తీసుకోకండి. ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం లాంటివి చేయండి. ఎక్కువగా ఒంటరిగా గడపకండి. ఒకవైపు తిరిగి పడుకోవాలి. ఏదైనా సైకాట్రిక్ సమస్య ఉన్న వాళ్ళు దానికి తగిన ట్రీట్మెంట్ని డాక్టర్ని కలిసి తీసుకోండి. ఇది తెలియని వారు రాత్రి నాకు దయ్యం పట్టింది, జిన్ ఆవహించిందని చెబుతూ మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి తావీసులు వేసుకుంటారు. దీనివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు.